Hello guys, Tamil super star రజనీకాంత్తో Tollywood young tiger junior N T R సై అంటే సై అంటున్నాడు. ఈ ఏడాది తారక్ వార్ టూ ఆగస్టు పద్నాలుగులో విడుదల కానుండగా రజనీకాంత్ గారి కూలీ అదే తేదీన రిలీజ్ కానుంది. మరోవైపు చూసుకున్నట్లయితే తారక్ నీల్ డ్రాగన్ మూవీ అయితే రెండు వేల ఇరవై ఆరు అంటే వచ్చే ఏడాది ఏప్రిల్ తొమ్మిదిన అయితే విడుదల కానుంది. రజనీకాంత్ గారి జైలర్ టూ కూడా వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ పదిన విడుదల కానుంది, లేదా ఒక వారం గ్యాప్లో విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి జైలర్ టూ. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం వారు టూ ఆగస్టు పద్నాలుగున విడుదల కానుంది. అదే డేట్కి అయితే రజనీకాంత్ గారి కూలీ తేదీ కూడా విడుదల కానుంది. సో ఆగస్టు పద్నాలుగులో అయితే ఎన్టీఆర్ వర్సెస్ రజనీకాంత్ అని చెప్పుకోవచ్చు. వీరిద్దరి మధ్య ఎవరు ఎక్కువ కలెక్షన్ చేస్తారు, వీరిద్దరి మూవీస్ చూసుకున్నట్లయితే పాన్ ఇండియా మూవీసే, వీళ్ళిద్దరిట్లో ఎవరు ఎక్కువ కలెక్షన్ చేస్తారు, ఏ మూవీ ఎక్కువ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయితే మారనుంది. అదే విధంగా చూసుకున్నట్లయితే తారక్ నీల్ డ్రాగన్ మూవీ చూసుకున్నట్లయితే వచ్చే ఏడాది కూడా వీళ్ళిద్దరి మధ్య అయితే పోటీ అయితే జరగనుంది. వచ్చే ఏడాది ఎన్టీఆర్ గారి డ్రాగన్ మూవీ, అదేవిధంగా రజనీకాంత్ గారి జైలర్ టూ మూవీ ఏప్రిల్ తొమ్మిదిన అయితే డ్రాగన్ మూవీ రిలీజ్ కానుంది. ఏప్రిల్ పదిన లేదా ఒక వారం గ్యాప్లో అయితే జైలర్ టూ మూవీ అయితే రిలీజ్ కానుంది. సో వచ్చే ఏడాది కూడా వీళ్ళిద్దరి మధ్య అయితే పోటీ అయితే రసవత్తరంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. సో వీరిద్దరి మధ్య ఎవరు ఎక్కువ కలెక్షన్ చేస్తారు, ఎవరి మూవీ ఎక్కువ పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది అనేది అయితే చాలా అంటే చాలా ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. మీరేమనుకుంటున్నారు? మీ కమెంట్ ఏదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏ మూవీ ఎక్కువ హిట్ అవుతుంది, ఏ మూవీ ఎక్కువ కలెక్షన్ చేస్తుంది అనేది మీ కమెంట్ ఏదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.